అండి నా పేరు, మా ఆయన పేరు సూరిబాబు అండి. మాది ములేటి మొగ అండి. పది సంవత్సరాలు బట్టి ఆ ఇంట్లోనే ఉంటున్నామండి, టాటా గుడిసెలోను. మా మామగారు కట్టాడు అప్పుడు. మా మామగారు కట్టిన తర్వాత వచ్చి మాది ఇల్లు స్థలం అనేసి గొడవ చేస్తున్నారండి వాళ్ళు. కాలాడి అచ్చిబాబు అదే నుంచి కొత్తపల్లి దగ్గర నుంచి వచ్చి చెయ్యగా పీకేశారు. ఇప్పుడు వచ్చి ఎప్పుడు ఎన్నో తారీఖు తారీఖునండి, ఐదో నెలలోను పొద్దున్న ఏడు గంటలకు వచ్చారండి. పొద్దున్న ఏడు గంటలకు వచ్చిన తర్వాత మా పిల్లల జనాలు ఇంట్లోనే ఉంటామండి. మా ఆయన లేరండి, పొట్టుబడికి వెళ్ళారండి. పొట్టుబడికి వెళ్ళిన తర్వాత మా మా పిల్లలు ఉన్నామండి. పిల్లలు ఉంటే వచ్చి కత్తులు కూడా డొల్ల కొట్టుకుంటూ పోయి వచ్చారండి. పిల్లల్ని కూడా అదిరిచ్చేసారండి. బయటకు వచ్చేసామండి. బయటకు వచ్చే కొట్టేశారండి మమ్మల్ని. కర్రలు కూడా కొట్టేశారు మమ్మల్ని. ఎంతకన్నా కా పీకి వాళ్ళు పీకుతూ ఉంటే కాళ్ళ పారేసే వాళ్ళు కాళ్ళ పారేసే వాళ్ళు సామాన్లు కూడా అలాగే పారేశారండి. మమ్మల్ని ఎంతగానో ఇదిగా కొట్టారండి. అండి.
అలాడి శివాని నా పేరు. మా ఇంటి ముల్లెటి మొగ మా ఊరు పేరు, కాట్రేనికోన మండలం. మేము నివసిస్తున్న ఇల్లు ఇరవై సంవత్సరాల నుంచి మేము అక్కడే ఉంటున్నాం. మా డాడీ అక్కడ ఉంటున్నాం మేము. ఇంకా మా తాత కట్టించి ఇచ్చిన ఇల్లు, అక్కడ కట్టించిన ఇల్లు ఐదో నెలలో ఐదో నెలలో వచ్చి ఏడో ఏడోన్నరకు అలాగ వచ్చి ఇంట్లోకి వచ్చి కత్తులు షాకులు అన్నీ అట్టుకొచ్చి మీరు చంపేతాను, పిల్లల్ని అందరిని చంపేతాను బెదిరించి మా అమ్మని లంజాను వే మీ ఆయన ఏడే లంజాని చంపేతాను, రేవులో పాడేతాను, మీ ఆయన ఏడే లంజా అని లంజని కర్రీ తల మీద వేయక పక్కకు తప్పుకోక మెడ మీద తగిలింది. మెడ మీద దెబ్బ తగలగా మేము మా అమ్మని ఎందుకు కొడుతున్నావు అని అడిగితే, లేదు నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో, ఎవడు మా ఏమి పీకడు అని అన్నారండి. ఇంకా నా పెళ్లి గురించి అని మూడు లక్షల యాభై వేలు తాకడేట్టు తెచ్చారు. మూడు లక్షలేమో ఇంట్లో దాచుకున్న డబ్బులు, మా మా నాన్న సంపాదించెట్టుకున్న డబ్బులు, ఐదు కాసులు బంగారం దోచుకుపోయారండి. ఇంకా ఇల్లు గిల్లు పీకేసి ఇల్లు పీకి వాళ్ళు ఇల్లు పీకేస్తున్నారు, సామాన్లు పాడి వాళ్ళు సామాన్లు పాడేస్తున్నారు, రేవులోని కర్రలు ఆకులు అన్ని పాడేసి వాళ్ళు అన్ని అన్ని పాడేస్తున్నారు. సగం సామాన్లు ఏమో రోడ్డు పక్కన పెట్టారు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన ఇవాళకు పదమూడు రోజులు అవుతుందంటే మాకు న్యాయం చేయలేదు. మేము ఎవరిని కోరను చచ్చిపోమా, మాకు న్యాయం చెయ్యాలి. మేము రోడ్డు మీద పడిపోయాము, ఎక్కడికి వెళ్ళాలి? గుడికాడ ఎక్కడో సొందులోను పడుకుంటున్నాం. మాకు మా కుటుంబానికి అందరికీ సాయం చేయాలి. మీరు మీరే ఆదుకోవాలి. మీ మీదే ఉంది మా మా ఫ్యామిలీ అంతా మీ మీదే ఆధారపడుతున్నాం. మేము ఎక్కడికి వెళ్ళాం, మాకు ఏం దిక్కు లేదు. మీరే చూడండి, మీరే కాపాడు.
రామటి వీర్రాజు అండి. మాది ములేడు మొగ అండి. మా గ్రామం ములేడు మొగ. వాళ్ళు ములేడు మొగలు ముప్పై సంవత్సరాల మట్టి కాపురం చేస్తున్నారండి. మా గ్రామస్తులు అందరికీ తెలుసండి. వాళ్ళకి తగిన న్యాయం చేయాలండి. వాళ్ళు వచ్చి దౌర్జన్యం ఊరు కానీ ఊరు వచ్చి వాళ్ళు దౌర్జన్యం చేసి నానా బీభత్సం చేస్తారు. అది మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం, వాళ్ళకి న్యాయం చేయాలని సెలవు తీసుకుంటున్నాం, వేడుకుంటున్నాం.
చొక్కా తాతర ముల్లెటి మోగ వాళ్ళు వచ్చి వచ్చి దాడి చేశారు కాబట్టి మా గ్రామం తరపున ఈ సూరిబాబుకి న్యాయం జరగాలని మా గ్రామం అందరం కోరుకుంటున్నాం. దా- దాడి చేసేది కానీ బతకడానికి ఏమి దారి లేదండి. అందుకని మా గ్రామం అందరూ ఐకమత్యంగా అందరూ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
చెప్పండి.
వాళ్ళు ఊరు కానీ ఊరు వచ్చి మేము నలభై ఐదు సంవత్సరాలు యాభై సంవత్సరాలు బట్టి గొడవలు మనిషిని చచ్చిపోయి గొడవలు ఆ ఊరికి మా ఊరికి. అప్పుడు కూడా ఒక ఇల్లుకు పీకి అంత సంబంధం లేదు. కానీ మరి ఏ తర ఏ రకంగా వచ్చి అంత దరిద్రం చేసేటు ఒక ఊరు నుంచి ఇంకో ఊరు వచ్చి నీళ్ళు పీకనాకు వచ్చే అంత దమ్ముందా? ఎలా వచ్చాడు చెప్పండి. అలాగే జరిగిందండి. అంటే మా ఊరు గ్రామం అంతా సూరిబాబుకి న్యాయం చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఏమైనా పట్టించుకోలేదండి ఇప్పుడు దాకా కూడా.
పోలీస్ పోలీస్ స్టేషన్
అది ఉన్నాయండి.
సామాన్లు రోడ్లో ఉన్నాయి.
అది పోయి రోడ్ల మీద
మీడియా వాళ్ళు. అక్కడక్కడ పంచంలో.
పంచంలో.